బెంగళూరు వంకాయని చిన్న చిన్న ముక్కలు చేసుకుందాము. ఈ సోయాకు కాడల్ని కూడా చిన్నవి చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే చాలు. మూకుల్లో నూనె వేసి, నూనె కాగిన వెంటనే మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేసి వేయించాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు వేయించాలి. కొద్దిగా పసుపు కూడా వేసిన తర్వాత ఈ బెంగళూరు వంకాయ ముక్కలు వేయాలి. ఉప్పు, సోయాకు వేసి బాగా కలపాలి. నీళ్ళ మూత పెట్టాలి. మూత తీసి బజ్జీ మిర్చి తరుగు వేస్తున్నాను. ఈ బజ్జీ మిర్చి తరుగు వేస్తున్నాను. బాగా కలపాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత తీద్దాం. ఒకసారి కలపాలి. కూర సిద్ధమైపోయింది కాబట్టి మూత లేకుండా ఒక 2 నిమిషాలు ఉంచుదాం. చక్కగా తయారైన ఈ బెంగళూరు వంకాయ సోయాకు కూరని వడ్డన పాత్రలో తీసుకుని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.